MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల శిక్షణ తరగతిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యకరమైన ఓటర్ లిస్టును తయారు చేయండి. ఎన్నికల డీటీ రాఘవేంద్ర సూచన. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో బిఎల్ఓలకు ఓటరు జాబితాపై శిక్షణ తరగతులు నిర్వహించిన డీటీ. వీధి వ్యాపారుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లోక్ కళ్యాణ్ మేళ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మెప్మా సీఎంఎం మధుసూదన్ రెడ్డి వెల్లడి. madanapalle పట్టణంలోని మెప్మా కార్యాలయంలో లోక్ కళ్యాణ్ మేళపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన మెప్మా సీఎంఎం. ఎన్నికల శిక్షణ తరగతుల్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యకరమైన ఓటర్ లిస్టును తయారు చేయాలని ఎన్నికల డీటీ రాఘవేంద్ర కోరారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో నియోజకవర్గంలోని బీఎల్ఓలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డీటీ మాట్లాడుతూ బీఎల్ఓలు ఓటర్ల జాబితా పారదర్శకంగా ఉండేలా చూడాలన్నారు. పోలింగ్ బూత్లను పరిశీలించి అక్కడ సమస్యల్ని అధికారులకు చేరవేయాలని కోరారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని కొత్త ఓటర్లుగా నమోదు చేయించడం, మృతి చెందిన వారి ఓట్లను ఓటర్ జాబితా నుండి తొలగించడం వంటి ప్రక్రియలపై అవగాహన కలిగి ఉండాలన్నారు.
ఈయన డోర్ నెంబర్ ఇక్కడ ఏది 1 డాష్ సంథింగ్ ఉంటుంది. ఆ 1 డాష్ లో మళ్ళీ ఒక 5 10 ఉంటాయి. మళ్ళీ రిలేషన్షిప్ చూసుకుంటారు, ఫాదర్ నేమ్ చూసుకుంటారు.
ఈ సీరియల్ నెంబర్ మీ దగ్గర ప్రస్తుతంగా SSR 55 ఉంది కదా, మ్యాప్లో ఉండే పేరు దానిలో ఉంది. ప్రతి ఒక్క ఓటర్ది మిస్ కాకూడదు. 35 ఏజ్ దాటి అబోవ్ ఉండే వాళ్ళ ప్రతి ఒక్కటి
పెట్టుకున్నాక 500 వస్తే 500, 600 వస్తే 600. మీరు ఆ 600 మెంబర్స్ని 2002లో వెరిఫై చేస్తే సరిపోతుంది కదా. మీకు అర్థమైందా? ఇప్పుడు ఫిల్టర్ పెట్టాక ఈయన ఫస్ట్ ఈయన డోర్ నెంబర్ ఇక్కడ ఏది 1 డాష్ సంథింగ్ ఉంటుంది. ఆ 1 డాష్ లో మళ్ళీ ఒక 5 10 ఉంటాయి. మళ్ళీ రిలేషన్షిప్ చూసుకుంటారు, ఫాదర్ నేమ్ చూసుకుంటారు.
ప్రతి ఒక్క ఓటర్ది మిస్ కాకూడదు. 35 ఏజ్ దాటి అబోవ్ ఉండే వాళ్ళ ప్రతి ఒక్కటి ఈ సీరియల్ నెంబర్ మీ దగ్గర ప్రస్తుతంగా SSR 55 ఉంది కదా, మ్యాప్లో ఉండే పేరు దానిలో ఉంది.
వీధి వ్యాపారుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లోక్ కళ్యాణ మేళ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని మెప్మా సీఎంఎం మధుసూదన్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని మెప్మా కార్యాలయంలో లోక్ కళ్యాణ్ మేళాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఓలు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎంఎం మాట్లాడారు. వీధి వ్యాపారుల సంక్షేమం కోసం లోక్ కళ్యాణ్ మేళ పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని తెలిపారు. వీధి వ్యాపారుల సంక్షేమం, అభివృద్ధి తదితర కార్యక్రమాల కోసం మున్సిపల్ పరిపాలనా శాఖ ఆదేశాల మేరకు జిల్లాలోని 5 మున్సిపాలిటీల్లో ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కొత్తగా వీధి వ్యాపారాలు చేస్తున్న వారిని ప్రధానమంత్రి వీధి వ్యాపారుల ఆత్మనిర్భర్ నిధి పథకంలో చేర్చనున్నారని తెలిపారు. వీధి విక్రేతల్లో ఆహార పదార్థాలు విక్రయించే వారికి నాణ్యమైన ఆహార పదార్థాలు కల్తీ లేకుండా వినియోగించడం తదితర అంశాలపై 2 విడతలుగా శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. అదేవిధంగా వీరికి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఇప్పించడం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం. ఈరోజు madanapalle పురపాలక సంఘ ఆధ్వర్యంలో మన కమిషనర్ మేడం గారి ఆధ్వర్యంలో లోక కళ్యాణ్ మేళా PM Svanidhi 2.0 కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ మేళా అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం పై అధికారులు 25వ తారీఖు madanapalle పురపాలక సంఘంలో ఈ మేళాను కండక్ట్ చేయడం అనేది ఆదేశించడం జరిగింది. ఈ మేళాలో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎవరైతే వీధి విక్రయదారులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకుని ఆల్రెడీ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకున్నట్టయితే వాళ్ళందరికీ కూడా రుణాలు బ్యాంక్ మేనేజర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ మేళా కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది, రుణాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్ పైన అవగాహన కార్యక్రమం జరుగుతుంది. అలాగే PM QR codes అనేది కూడా ఈ స్ట్రీట్ వెండర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేగా హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ మేళాలో ముఖ్య ఉద్దేశంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలతో పాటు గతంలో అయితే PM Svanidhi 1.0లో భాగంగా 10,000 రుణాలు మొదటి విడతగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ విడతగా రెండో 20,000 ఇవ్వడం జరిగింది. మూడో విడతగా 50,000 ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం 2.0లో భాగంగా ఎవరైతే 10,000 రూపాయలు రుణం తీసుకున్నారో వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు ఎన్హాన్స్ చేయడం జరిగింది గవర్నమెంట్ బ్యాంకుల ద్వారా. అలాగే 20,000 ఉండే రుణాలని 25,000 వేయడం జరిగింది. 25,000 తీసుకునే వాళ్ళకి 50,000 రుణాలుగా పంపిణీ చేయడం జరుగుతుంది. దీంట్లో సక్రమంగా చెల్లించని వారికి వడ్డీ రాయితీ ఉంటుంది. అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసిన దానికి ప్రతి నెల 1000 రూపాయలు బ్యాంకుల ద్వారా ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమంలో bank managers, Indian bank manager గారు రావడం జరిగింది, స్టేట్ బ్యాంక్ మేనేజర్ రావడం జరిగింది, యూనియన్ బ్యాంక్ మేనేజర్ రావడం జరిగింది. వీరందరూ కూడా త్వరితగతినే అప్లై చేసుకున్న వెంటనే అప్లికేషన్స్ పరిశీలించి రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ప్రాజెక్ట్ నుంచి నాగరాజు గారు, మెప్మా ప్రాజెక్ట్ నుంచి టిఈ నాగరాజు గారు, అలాగే లేబర్ ఇన్స్పెక్టర్ సార్ గారు, కమిషనర్ మేడం గారు, అలాగే సిఐ గారు, వీళ్ళందరూ టౌన్ వెండింగ్ కమిటీ సభ్యులు, మరియు వీధి విక్రయదారులు, మెప్మా సిబ్బంది, ఆర్పీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
madanapalle పట్టణంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయాల్లో అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అలంకారాలు నిర్వహించారు. దసరా మూడవ రోజున ఆలయాల్లో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం, సోమేశ్వర స్వామి ఆలయం, నక్కల దిన్నె తండలోని మారమ్మ, బోయకొండ గంగమ్మ ఆలయాల్లో వివిధ అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు.
నమావో అరణ్యే నమావో హేమమాలిన్యే నమావో ధనవాణిగలే నమావో సిద్ధయే నమావో శైల సౌమ్యానవ సుందర నమావో దయా నమావో అమాసులాయ నమావో దారిద్ర ధ్వంసన్యే నమావో సర్వపద్మ నివారణ్యే నమావో నవదుర్గా నమావో మహాకాళ్యే నమావో బ్రహ్మర్షివాత్మికా నమావో రాప.
నిమిషం అన్న వస్తాడు. నలుగురు ఉన్నట్లన్నా తెలియాలి.
మంగళ చేసేది.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. madanapalle పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు శరన్నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా 3 రోజుల నుంచి ప్రారంభమైనది. మూడో రోజు భాగంగా తదియ రోజు అమ్మవారు వారాహి అలంకారంతో అత్యంత అద్భుతంగా భక్తులందరినీ కూడా దర్శనార్థమై ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనకు ఉన్నటువంటి అంతః అట్లాగే బహిష్శత్రువులు ఎవరైతే ఉంటారో అటువంటి శత్రు బాధలు అనేది తొలగించవాలనేసి, అట్లాగే ధనానికి ధాన్యానికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా కూడా అంతా సుభిక్షంగా ఉండవాలని చెప్పి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా madanapalle భక్తులందరికీ ఉండవాలనేసి చెప్పి ఈ మూడో రోజు వారాహి అలంకారంతో అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నారు. మన భక్తాదులందరూ కూడా విచ్చేసి స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే రేపు అమ్మవారి ఉదయం స్వామివారికి అమ్మవారికి యథావిధిగా అభిషేకము రుద్రాభిషేకాలతో, సాయంకాలము కాత్యాయని అలంకారంతో అమ్మవారు విశేషంగా అలంకారం జరుగుతుంది. కావున అందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
మీ వాళ్ళు పెట్టుకోవాలి. నేను మర్చిపోయినా, లైవ్ కావాలంటే లైవ్ పెట్టిండారు నా వాళ్ళు. 3 కోట్లు మాట్లాడినారు, డబ్బులు తక్కువ చేయండి.
సూర్యః దివేవ చక్షురాజితో తద్విప్రాసో అతో నిష్టారితస్యాస్తేనాభ్యామ ప్రతిష్ఠతే జ్వాలమాలాకులం భాతే విశ్వస్య తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షం విశ్వతోన్ముఖః. సోం నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. రాజాదిరాజాయ పురుషస్సు సాహినే శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ.
రేపు సారే కానీ శేష్మల్ ఏరియా వాళ్ళు తీసుకొస్తారు. మా శేష్మల్ ఏరియా వాళ్ళంతా కలుసుకొని సారి తీసుకొని రావాలని లక్ష్యాలు పొందాలని కోరుకుంటున్నాం. జై వాసవి మాత.
ఒక చిన్న విన్నపం ఏమంటే, ఈ కార్యక్రమాన్ని మనము పద్మప్రియ గారి సరే, ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వీలైతే బొమ్మల కొలువు మన పెట్టింటే సంతోషం, పెట్టింటే సంతోషం. మా చిన్ననాటి జ్ఞాపకాలు ఇప్పుడు మర్చిపోతున్నారు.
నమో హరణ్యే నమో ఓం హేమమాలిన్యే నమో ఓం వాణిగలే నమో ఓం సిద్ధయే నమో ఓం శైల సౌమ్యానమ సుందర నమో ఓం దయా నమో ఓం నమాసుదాయ నమో ఓం దారిద్ర ధ్వంసిన్యే నమో ఓం సర్వపద్మ నివారణ్యే నమో ఓం నవదుర్గా నమో మహాకాళ్యై నమో బ్రహ్మవిశ్వవాత్మికా నమో రాప
నిమిషం అన్నీ వస్తాను. అన్ని ఎవరు లేరు. నలుగురు ఉన్నట్లంతా తెలియాలి. మంగళ చేసేది.
తీర్థ.
ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు ఈరోజు శ్రీ మీనాక్షిదేవి అలంకారం చాలా అద్భుతంగా, చాలా దేదీప్యమానంగా పురవీధుల్లో ఈరోజు అమ్మవారిని ఊరేగింపుగా మన సాయిబాబా గుడి నుంచి దేదీప్యమానంగా అత్యద్భుతంగా ఈరోజు సార కార్యక్రమం పురవీధుల్లో అత్యద్భుతంగా జరిగింది. అంతేకాదు, ఈసారి ఈ అలంకారాలు ఈ 3 రోజులు కూడా చాలా చాలా అద్భుతంగా దేదీప్యమానంగా ఈ రోజు జరుగుతున్నాయి. ఇంత మహోత్తర కార్యక్రమానికి పుర ప్రజలు మరియు ఆర్యవైశ్యులు మరియు పుర ప్రజలు, ఈ హిందూ బంధుమిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాకు Madanapalle లోనే ఉన్నామా అని చెప్పి ఒక చిన్న అనుమానం, పెద్ద అనుమానమే వచ్చింది. నేనైతే Madanapalle లో లేననుకుంటున్నాను, మధురలోనే ఉన్నాను అనుకుంటున్నాను. సాక్షాత్ అమ్మవారు మన కళ్ళ ముందర మన గుళ్ళో విచ్చేసింది అని చెప్పనన్న భావన నాకు ఈ అలంకారంలో కలిగింది. అద్భుతమైన ఈ శిల్పులకు మనం మనస్ఫూర్తిగా కరతాళ ధ్వనుల ద్వారా వారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఈ అవకాశాన్ని మనము అందరము పంచుకున్నా కూడా దృష్టితోటి ఈ కష్టపడిండే వారు సేలం వారు చాలా బాగా అత్యద్భుతంగా చేశారు. వారికి మనం ఎంత ధన్యవాదాలు చెప్పుకున్నా కూడా తక్కువే. తరువాత ఇటువంటి అలంకారాల్లో మన అమ్మలందరూ అక్కడ ఒక చోటే కాదు, నాకేడ కూర్చున్న వాళ్ళందరిలో కూడా మీనాక్షమ్మ కనపడొస్తా ఉంది. అందరికీ ఒక్కసారి ఈ మూడవ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా, ఇంత హృదయంగా మనం మనస్ఫూర్తిగా పాలు పంచుకున్నందుకు మీ అందరికీ మా తరఫున కృతజ్ఞతా సుమాంజలు ఒకసారి నేను మీకందరికీ వినయంగా సమర్పిస్తున్నాను. ఇట్లా ప్రతి కార్యక్రమంలోనూ మనము ఎంతో ఉత్సాహంగా పాల్గొంటే మాకు చేసేందుకు ఎంతో ఉత్సాహం ఏర్పడుతుంది అన్న ఒక చిన్న ఒక విషయాన్ని మీకు అందరికీ చేరవేస్తున్నాను.
ప్రతిష్టతి సర్వజనార్థం శ్రీ కామాక్షి ఆయుష్మార్థం యజమాన సుమంగళ యోగితాదిత్యర్థం కుటుంబ సభ్యానాం విద్యా ప్రజ్ఞా వేద జగన్మాతానుగ్రహతా సిద్ధిరస్తు. సర్వత్ర మే శ్రీ కామాక్షి పూజార్థేనాః సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం గౌరీ సరస్వతి అష్టాపదే నవపదే బభూవతి సహస్రాక్షర పరమే. త్రిపుర సుందరి మొదలుకొని మూడవ రోజైనటువంటి శ్రీ కామాక్షమ్మ దేవతా పూజతో మొదలయ్యి రేపటి నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి మాతగా అమ్మవారు సాక్షాత్ శివపత్ని అనమాట. కళ్యాణ దేవత ఆమె సాక్షాత్ శివపత్నిగా లలితా త్రిపుర సుందరి రూపంగా అమ్మవారి దర్శనం ఉంటుందండి. ఈ నవరాత్రుల్లో మూడు పూజలు గొప్పగా చెప్తారండి. బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, సరస్వతీదేవి. ఈ మూడు పూజలు చాలా విశేషం అమ్మవారికి ఉంటాయి. మూడు స్వరూపాలు అమ్మవారు అన్నమాట. రూపిణి అయినటువంటి మహాలక్ష్మి, కామాక్షిదేవి, రాజరాజేశ్వరి వీళ్ళు కేవలం సుమంగళిగా సౌభాగ్యాన్ని ఇస్తూ వాళ్ళు మన కోరిక నెరవేరుస్తారు. ఇలాంటి గొప్ప దినాలలో ఈ కామాక్షమ్మ పూజలు చేసుకున్న అందరికీ కూడా జన్మ ధన్యమవుతుందండి. రేపటి రోజున లలితా త్రిపుర సుందరి అవతారంతో అమ్మవారికి అభిషేకము, అర్చన, విశేషమైనటువంటి పూజలు, కుంకుమార్చనలు, వేదపారాయణము అన్నీ ఉంటాయండి. ఇది గమనించుకొని సర్వగ్రామ జనస్తులందరూ కూడా 7:30 ఆలయం చేరుకుంటే అమ్మవారికి ఉంజల సేవతో పాటుగా కూడా కుంకుమార్చన సేవ జరుగుతుందండి. ఓం నమో భగవతే శ్రీ మారమ్మ దేవత గంగమ్మ దేవత రూపేణ శ్రీ కామాక్షమ్మ దేవత ఆశీర్వాదమనుగ్రహత ప్రసాదిత ఫలసిద్ధిరస్తు సర్వం సుగుణమస్తు. నక్కలదిన్నె తాండానందు శ్రీ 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 మహామారమ్మ మారమ్మదేవి బోయకొండమ్మ దేవస్థానం నందు శ్రీ కామాక్షి దేవిగా అమ్మవారు భక్తుల దర్శన భాగ్యాన్ని ఇచ్చిందండి. ఆ దర్శన భాగ్యముతో వేదపారాయణము, కుంకుమార్చన, నీరాజనము, నాదస్వరముతో కూడా అమ్మవారికి సేవ చేయడము, ప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఇవాళ జరిగాయండి. రేపటి రోజున లలిత త్రిపుర సుందరిగా అమ్మవారి దర్శన భాగ్యం ఉంటుంది.
దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అష్టకాల భైరవ భైరవి సమేత ఆలయంలో భైరవి అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుందని ఆలయ నిర్వాహకులు శ్రీ భైరవ స్వామి తెలిపారు. నేడు madanapalle నందు భక్తుల విజ్ఞప్తి మేరకు వీచేసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మార్పూరి శశిధర్రావు, పెరవలి శ్రీనివాసులు, సాయి గణేష్, కృష్ణకుమారి, టీసీ బాబు, పెరవలి వేణుగోపాల్, సోమిరెడ్డి శంకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీ భైరవ స్వామి మాట్లాడారు. చిత్తూరు జిల్లా పెదపంచాని మండలం బొమ్మరాజుపాలెం గ్రామంలో ఎదురుబండ పైన వెలిసిన శ్రీ అష్టకాల భైరవ భైరవి సమేత ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతుందని, సాయంత్రం అమ్మవారు వివిధ అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ఈ నెల 30వ తేదీన దుర్గాష్టమిని పురస్కరించుకుని ఆలయంలో పెద్ద ఎత్తున చండీ హోమం నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. అదేవిధంగా ఈ ఆలయం కేవలం భక్తుల విరాళాలతో నిర్వహిస్తున్నామని, ఎక్కడా హుండీలు ఉండవన్నారు. ఆలయంలో భక్తుల సహకారంతో నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుందని వివరించారు.
కాలభైరవ భైరవ సమేత ఆలయం, ఎదురుబండ పైన బొమ్మరాజపల్లి గ్రామం, పెద్ద పంజాని మండలం, చిత్తూరు జిల్లా. ఈ యొక్క madanapalle భక్తాదుల కోసం ఈరోజు madanapalle కి ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళ కోరిక మేరకు ఈ యొక్క గుడి యొక్క విశేషాలు, ఇప్పుడు జరిగే 9 రోజుల యొక్క కార్యక్రమాలు వివరించడం జరుగుతుంది. ఏమంటే ఈ దేవీ నవరాత్రుల వల్ల, దేవీ నవరాత్రులు జరుపుట కోసం ఇప్పుడు ప్రతిరోజు ఒక అలంకరణతో ఎదురుబండ పైన ఉండే కాలభైరవకి జరుగుతున్నాయి. ఈ దీంట్లో ప్రత్యేకంగా ఏమంటే ఈ 8వ రోజు జరిగే అష్టమి రోజు, దుర్గా అష్టమి రోజు ఈ చండీ హోమం జరపబడుతుంది. ఈ చండీ హోమం ప్రత్యేకత ఏమంటే ఇక్కడ ఈ చండీ హోమం ఇప్పుడు 9 సంవత్సరాల నుండి జరపబడుతూ వస్తున్నది. ఈ విశేష ఆదరణ ఈ చండీ హోమంకి ఆ గుడి దగ్గర వచ్చింది. ఈ రోజు వరకు ఇప్పుడు జరిగే ఈ కార్యక్రమం అష్టమి, దుర్గాష్టమి రోజు మళ్ళా చండీ హోమం జరపబడుతుంది. ఈ హోమంలో పాల్గొనదలసిన వారు అందరూ కూడా, భక్తాదులు అందరూ కూడా పాల్గొనదలసిన అవసరం. ఇక్కడ ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత అంటే నిత్య అన్నదానం జరపబడుతుంది. ఇక్కడ వచ్చి ఉండి లేని గుడిది. అది కాకుండా భక్తాదుల చేత విరాళాలతోనే జరపబడుతున్నది ఈ గుడి మాత్రం. ఇప్పటి వరకు ప్రతి అష్టమికి ఈ గుడిలో కూష్మాండ దీపం పెడతారు. ఇది కూష్మాండ దీపం పెడితే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందని, పెళ్లి కాని వారు కానీ, బిడ్డలు లేని వారు కానీ, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు, ఏ సమస్యకైనా 18 అష్టములు కూష్మాండ దీపం పెడితే ఇక్కడ ప్రతి భక్తులు కోరుకున్నాక కోరికలు నెరవేరుతున్నాయి. ఇప్పుడు జరగబోయే చండీ హోమం దుర్గా అష్టమి రోజు జరపబడుతుంది. అందరూ కూడా భక్తులందరూ ఆహ్వానితులే, అందరూ రావచ్చు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్నికల శిక్షణ తరగతిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆరోగ్యకరమైన ఓటర్ లిస్టును తయారు చేయండి. ఎన్నికల డీటీ రాఘవేంద్ర సూచన. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో బిఎల్ఓలకు ఓటరు జాబితాపై శిక్షణ తరగతులు నిర్వహించిన డీటీ. వీధి వ్యాపారుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లోక్ కళ్యాణ్ మేళ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మెప్మా సీఎంఎం మధుసూదన్ రెడ్డి వెల్లడి. madanapalle పట్టణంలోని మెప్మా కార్యాలయంలో లోక్ కళ్యాణ్ మేళపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన మెప్మా సీఎంఎం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.